సో ఇప్పుడే విద్యా సంస్థలకు సంబంధించి గుడ్ న్యూస్ విద్యార్థులకు. శుక్రవారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థలకు సెలవులు. అవును, రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థలకు అన్నిటి కూడా సెలవులు అయితే ఇవ్వబోతున్నారు శుక్రవారం నాడు. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మనకి రేపు శుక్రవారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా సెలవులు అయితే రాబోతున్నాయి అన్నమాట. పబ్లిక్ హాలిడే సందర్భంగా ఈ సెలవులు అయితే ఇస్తున్నట్లయితే తెలుస్తుంది. సెలవు అయితేనే మనకి శుక్రవారం నాడు అటు స్కూల్ నుంచి పట్టుకొని కాలేజీ, ఇంజనీరింగ్ కాలేజీలు అన్నిటికీ కూడా విద్యా సంస్థలకు సంబంధించి మొత్తం అన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని విద్యా సంస్థలు కూడా సెలవులు అయితే ఉండబోతున్నాయి అన్నమాట. వాస్తవానికి పబ్లిక్ హాలిడేస్ అనేవి మనకి ఈ మంత్ చూసుకున్నట్లయితే, ఏప్రిల్ మంత్లో చూసుకున్నట్లయితే పబ్లిక్ హాలిడేలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. అందులో ఈ పబ్లిక్ హాలిడే అనేది మనకి సో ఈ పబ్లిక్ హాలిడే అయితే మొదలవుతున్నాయి. ఆ తర్వాత నుంచి ఇంకా వరుసగా తర్వాత ఉగాది హాలిడేస్ కూడా అయితే రాబోతున్నాయి అన్నమాట. సో ముందుగా శుక్రవారం నాడు అయితే ఈ పబ్లిక్ హాలిడే అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.